Welcome to Drishyam News. Telangana యూనివర్సిటీలో గెస్ట్ ఫ్యాకల్టీ నియామకాల్లో జరిగిన అక్రమాలను నిరసిస్తూ వామపక్ష విద్యార్థి సంఘాలు ఆందోళన చేపట్టాయి. పీడీఎస్యు, ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో యూనివర్సిటీ వీసీ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. అనంతరం వీసీకి వినతి పత్రాన్ని అందజేశారు. విద్యార్థి నాయకులు మాట్లాడుతూ ఫిబ్రవరి 24, 2025న Telugu, English, pharmaceutical, chemistry, social work విభాగాల్లో గెస్ట్ ఫ్యాకల్టీ నియామకాలకు నోటిఫికేషన్ విడుదలైనప్పటికీ దాన్ని పత్రికల్లో ప్రచురించకుండా గోప్యంగా ఉంచటం అనైతికమని, యూనివర్సిటీ అధికారులపై అవినీతి ఆరోపణలు చేస్తూ నిరుద్యోగులకు సమాన అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు. అక్రమ నియామకాలు రద్దు చేసి నియామక నిబంధనలను అనుగుణంగా పత్రికా ప్రకటనతో కొత్త నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పీడీఎస్యు, ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ నాయకులు చరణ్, రాజు, సంజయ్, చందు, నవీన్, అజయ్, రాజేష్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ఫోన్ చేశారు. మేము ఫోన్ చేశాను. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా తెలుసా? మాకు ఎటువంటి సంబంధం లేదు, అసలు మాకు తెలియదు కూడా ఇది. అసలు మాకు సంబంధం లేని నోటిఫికేషన్, మాకు అసలు దీని గురించి కనీసం ఇన్ఫర్మేషన్ కూడా లేదంటున్నారు.
రిజిస్టర్ గారు కూడా దీంట్లో
రిజిస్టర్ గారితో మాట్లాడితే తల
స్పష్టంగా మాకు అర్థమవుతుంది సార్. ఈ యూనివర్సిటీ చదువు చెప్పడానికి సార్, ఇది ఏదో లక్షల
ప్రోగ్రామ్ ఏఐఎస్ఎఫ్ నిజామాబాద్ జిల్లా కార్యదర్శి. ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే గత కొన్ని రోజుల కిందట గెస్ట్ ఫ్యాకల్టీ నోటిఫికేషన్ ఏదైతే ఇచ్చిర్రో అది బూటప్కు నోటిఫికేషన్గా మేము అక్రమ నోటిఫికేషన్గా మేము చూస్తూ ఉన్నాం. ఎందుకంటే కనీసం ఆ నోటిఫికేషన్ పేపర్ వరకు కూడా ప్రకటన చేయకుండా లోలోపైక రకంగా ఇవాళ భర్తీ చేయడం జరిగింది. దీనివల్ల నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో అనేక మంది నిరుద్యోగులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ పేపర్ ప్రకటన చేయడం వల్ల అనేక మంది మంచి మంచి సబ్జెక్ట్ చెప్పేటోళ్ళు వస్తుండే. కాబట్టి వెంటనే ఖచ్చితంగా ఏదైతే ఈ పాత ఈ నోటిఫికేషన్ గెస్ట్ నోటిఫికేషన్ ఇచ్చిరో దాన్ని వెంటనే రద్దు చేయాలి. దాంతోపాటు ఈ కొత్త నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ పేపర్ ప్రకటన ద్వారా భర్తీ చేయాల్సిందిగా మేము వామపక్ష విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఈ రిజిస్టర్ గారితో మాట్లాడితే గతంలో మేము వినతిపత్రం ఇచ్చిన దీని మీదనే మాట్లాడే కోణంలో ఈ అక్కడ ఉన్నటువంటి ఈ డీన్లు ఏవైతే ఉంటాయో డిపార్ట్మెంట్ డీన్లు వాళ్ళకి తెలుసు. వాళ్ళ ద్వారా మేము కనుక్కున్నాం. మా డీన్లకు సంబంధించి మాకు ఎటువంటి సంబంధం లేదు, మాకు అసలు తెలియదు దీని గురించి అంటున్నారు. కానీ ఈ రిజిస్టర్ ఏదైతే ఉన్నారో రిజిస్టర్ ఈ మొత్తం ఈ పోస్టులకు సంబంధించి పక్క ద్వారా పట్టిస్తూ అమ్ముకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఈ నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి.
గత నెల ఫిబ్రవరి 24వ తారీఖు నాడు ఇంగ్లీష్, తెలుగు, ఫార్మా, కెమిస్ట్రీ, అదేవిధంగా మాస్టర్ ఆఫ్ సోషల్ వర్క్లో గెస్ట్ ఫ్యాకల్టీ నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. కానీ అట్టి నోటిఫికేషన్కి సంబంధించిన ఎటువంటి ప్రకటన బహిర్గతం చేయకుండా వారి వారి విభాగాలలో మాత్రం నోటీస్ బోర్డులో మాత్రం అతకబెట్టడము, వాళ్ళ ఇంటర్నల్గా ఎవరికైతే వాళ్ళకి కావాల్సిన వ్యక్తులను మాత్రం తీసుకొని, వాళ్ళకి కావాల్సిన బంధువులను, వ్యక్తులను, వాళ్ళ సొంత వాళ్ళని తీసుకుని వాళ్ళు ఇంటర్వ్యూ చేయడము, వాళ్ళ నియామకం చేపట్టుకోవడం సిగ్గుచేటు. దీనికి వ్యతిరేకంగా ఈరోజు పీడిఎస్, ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఛాంబర్ ముందు ధర్నా చేపట్టడం జరిగింది. వీసీ గారికి కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది. వెంటనే ఆ నోటిఫికేషన్ రద్దు చేసి యూజీసీ రూల్స్ పరంగా నియామకం చేపట్టాల్సిన డిమాండ్ చేసినాము. లేకుంటే 2-3 రోజులలో ఒకవేళ ఆ నోటిఫికేషన్ కూడా బహిర్గతం చేయకుంటే మాత్రం మరోసారి ఉద్యమాన్ని యూనివర్సిటీలో ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా సార్ వారికి కూడా తెలియజేయడం జరిగింది. ఈ దృష్టి ప్రభుత్వం కూడా తెలంగాణ యూనివర్సిటీలో అవినీతి అక్రమాలకు నిలయాలుగా మారింది. వెంటనే యూనివర్సిటీ మీద కూడా ఖచ్చితంగా అక్రమాలు.